అందరికీ నమస్కారం. ఇవాళ ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ చారిత్రాత్మక విజయం సొంతం చేసుకోవడం జరిగింది. 26 ఏళ్ళ తర్వాత, సుదీర్ఘ విరామం తర్వాత భారతీయ జనతా పార్టీ ఇవాళ ఢిల్లీలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా ఎన్నికల్లో పోవడం జరిగింది. ఒక్క స్థానాన్ని కూడా కైవసం చేసుకోలేకుండా ఇవాళ అడ్రస్ లేని పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి ఏర్పడింది. అదేవిధంగా పూర్తిగా అవినీతి ఊబిలో కూరుకుపోయి లిక్కర్ స్కామ్స్ కానీ ఇతర స్కాముల్లో కానీ కూరుకుపోయిన అరవింద్ కేజ్రీవాల్, ఆప్ పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత, ఆ నాయకులు అవినీతిలో కూరుకుపోవడంతో ఇవాళ దారుణంగా ఓడిపోవడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ ఢిల్లీలో విపరీతమైన కాలుష్యం కానీ, అభివృద్ధి ఆనవాలు లేకపోవడం కానీ ఢిల్లీ ఓటర్లకు విసుగు కల్పించిన నేపథ్యంలో ఇవాళ ఏదైతే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంస్కరణలు కానీ, దేశ పురోగతి కోసం తీసుకొచ్చిన విధానాలు కానీ, ముఖ్యంగా బడ్జెట్లో ప్రవేశపెట్టిన అనేక విధానాల పట్ల కానీ ఇవాళ ఢిల్లీ ప్రజలు పూర్తి సంతృప్తి వ్యక్తం చేస్తూ భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడం జరిగింది. ఇవాళ దేశంలో మరి ఢిల్లీని గెలుచుకోవడంతో దాదాపు 21 రాష్ట్రాల్లో ఇవాళ భారతీయ జనతా పార్టీ సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంతో ఇవాళ మోడీ గారి పట్ల విశ్వాసం పెరగడం, NDA పట్ల విశ్వాసం పెరగడం, ముఖ్యంగా గత ఎన్నికల్లో లోక్సభ ఎన్నికల్లో ఢిల్లీలోని 7 పార్లమెంటు స్థానాల్ని కైవసం చేసుకోవడం ద్వారా ఆనాడే ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ బలం ప్రజలకు అర్థమైంది. మరొక మారు ఇవాళ అసెంబ్లీ ఎన్నికల ద్వారా ప్రజలు తమ విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం పట్ల రోజు రోజుకి భారతదేశంలో పెరుగుతున్న విశ్వాసానికి ఇది ఒక ఉదాహరణ మాత్రమే. తప్పనిసరిగా భారతదేశాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ఎలా అయితే ముందుకెళ్తా ఉన్నామో అదేవిధంగా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో NDA ప్రభుత్వం ఏ విధమైన సంస్కరణలు కానీ అభివృద్ధి కానీ ముందుకు వెళుతూ ఉందో అదే విధమైన అభివృద్ధి కొనసాగించడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఢిల్లీ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రచారం చేయడం, చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేసిన అన్ని చోట్ల కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలవడం కూడా శుభపరిణామాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ ఢిల్లీ ఓటర్లకు ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ తరఫున, NDA కూటమి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.